ఏమయ్యా ఓ రామయ్యా ఎలా సేవించాలయ్యా నిన్ను ఏమని కీర్తించాలయ్యా ఎలా సేవించాలయ్యా నిన్ను ఏమని కీర్తించాలయ్యా ఏమయ్యా ఓ పదములు పడదామనుకుంటే మారుతి చరణాలు వదలడు పదములు పడదామనుకుంటే మారుతి చరణాలు వదలడు ఫలములు తినిపించాలంటే పాపం శబరికి బెదురు ఫలములు తినిపించాలంటే పాపం శబరికి బెదురు పాదం కడగాలి పడిపడి తయ్యారు పాదం కడగాలనుకుంటే పడిపడి తయ్యారు ప్రాణాలిద్దామనుకుంటే పక్షి జటాయువులుంటారు ఏమయ్యా ఏమయ్యా ఓ రామయ్యా కమ్మని చరితము రాద్దామంటే కవి వాల్మీకిని కాదయ్యా కమ్మని చరితము రాదామంటే కవి వాల్మీకిని కాదయ్య గానముతో కొలవాలంటే ఘన త్యాగయ్యను కాదయ్య గానముతో కొలవాలంటే ఘన త్యాగయ్యను కాదయ్య ఆసెత కోవెల కడదామంటే తహసీల్దారును కానయ్యా ఆసెత కోవెల కడదామంటే తహసీల్దారును కానయ్యా ఆఖరికి మనసిద్దామంటే అది ఏనాడో నీదయ్యా ఏమయ్యా ఏమయ్యా ఓ రామయ్యా ఎలా సేవించాలయ్యా నిన్ను ఏమని కీర్తించాలయ్యా ఎలా సేవించాలయ్యా నిన్ను ఏమని కీర్తించాలయ్యా ఏమయ్యా ఓ రామయ్యా